రైతు సోదరులందరూ కూడా శుభోదయం అండి. ఇవాళ మనం వచ్చేసి టేకులపల్లి మండలం 9th mile ఊరిలో ఉన్నాము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. మనం 9th మైల్లో ఒక మందు కారేపల్లి నుంచి తెచ్చుకోవడం జరిగింది ఒక ఫార్మరు. ఆ ఫార్మరు ఆల్రెడీ కొట్టి 8 రోజులు అవుతుంది. ఎలా ఉంది ఏందనేది మనం ఒకసారి చూద్దామని చెప్పి ఫీల్డ్ విజిటింగ్ చేయడానికి వచ్చాము. ఆ రైతు ఎలా కొట్టాడు, ఏంది, అసలు ఎన్ని రోజుల క్రితం కొట్టాడు, ఏ మందు తెచ్చాడు అనేది రైతు మాటలో తెలుసుకుందాం. అన్న మీ పేరన్న?
తేజావతి వీరన్న స్వామి, భోగ్య,
సన్నాపన్న. ఏ ఊరు మీది?
9th mile తండ, టేకులపల్లి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
మండలం అన్న? ఏ మందు తెచ్చారన్న మీరు?
ఇంతకుముందు చాలా రకాలు కొట్టినాం స్వామి, కానీ ఎటువంటి రిజల్ట్ అంతా లేదు స్వామి. ఇప్పుడైతే SS3Gను ఎక్సెస్ పొడి కొట్టినాం స్వామి.
SS3G అను యాక్సెస్ పొడి ఈ రెండు కలిపి కొట్టారు.
SS3G excess పొడి కొట్టాం స్వామి.
ఎన్ని రోజుల క్రితం కొట్టారన్న?
8 రోజులు అవుతాయి స్వామి.
ఎన్ని రోజులు? 8 రోజులు అవుతుంది కొట్టి. ఎలా అనిపిస్తుంది మీకు ఫీల్డ్? కొట్టిన తర్వాత ఎలా ఉంది, కొట్టక ముందు ఎలా ఉంది?
ఇప్పుడైతే పర్లేదు స్వామి. ఈ కొట్టిన తర్వాత బాగానే ఉంది స్వామి.
కొట్టిన తర్వాత బాగానే ఉంది.
ఇంతకుముందు కొట్టిన దాంతో మా అంత రిజల్ట్ కనబడలేదు. SS3G excess పొడి కొట్టినాక 8 రోజుల్లోనే మంచిగా రిజల్ట్ అయితే బాగా వచ్చింది స్వామి.
రిజల్ట్ అయితే బాగా అనిపించింది.
ఎటువంటి ముడత, పై ముడత, కింద ముడత ఏం లేదు స్వామి. నల్లి అది కూడా గుబ్బ అయితే ఏం లేదు, వచ్చింది స్వామి.
ఇంతకుముందు మనకు తుఫాన్ వచ్చేది కదన్న ఒక 2 వారాల క్రితం. తుఫాన్ వచ్చిన తర్వాత ఎలా ఉంది, ఈ మందు కొట్టుకున్న తర్వాత ఎలా ఉంది?
తుఫాన్ వచ్చిన ముందు అంత అయిపోయింది స్వామి, కింద పడి అంత ఆగమాగం అయిపోయింది స్వామి, అంత క్లారిటీ లేదు అంత. ఇప్పుడైతే SS3 కొట్టిన తర్వాత బాగానే ఉంది స్వామి.
ఓకే అన్న, SS3G అను యాక్సిస్ పొడి రెండు కలిపి కొట్టుకున్నారన్న. ఎలా ఉందో చూడండి ఒకసారి ఫీల్డ్ మనం చూపెడతాము. ఇది దగ్గర దగ్గర కనుక ఉంది. ఇగురు కూడా మంచిగా ముడత లేకుండా, వెనక ముడత అయినా ముందు ముడత అయినా ఏ ముడత లేకుండా చాలా బాగా రావడం జరిగింది. పురుగు కూడా పోయిందండి, తామర పురుగు అయితే లేదు పూతలో. చూడండి ఒకసారి అన్న, ఒకసారి ఇది చూపెట్టు. తామర పురుగు అనేది కూడా పోతాం జరుగుతుందండి ఈ మందుకి. చాలా బాగుంది, ప్రతి ఒక్క రైతు కూడా కొట్టుకోవచ్చు. అన్న మీ సజెషన్ ఏందన్న, రైతులకి కొట్టుకోవచ్చు అంటారు ఈ మందు?
కొట్టుకోవచ్చు స్వామి, కొట్టుకోవచ్చు స్వామి, మంచిగానే ఉంది స్వామి.
ప్రతి ఒక్క రైతు కూడా కొట్టుకోవచ్చు. మీ తరపున ఒక 10 మంది రైతులకి అయితే రిఫర్ చేయండి అండి. మీరు కొట్టుకున్నారు కాబట్టి చాలా బాగుంది కాబట్టి ఒక 10 మంది రైతులకైతే రిఫర్ చేయండి.
చెప్తాం స్వామి.
Thank you అన్నగారు, thank you very much.